హాయ్ అండి అందరికీ. మనమైతే ఈరోజు మడత కాజా అయితే తయారు చేసుకుందామండి. రండి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మనం ఒక కప్పు మైదా తీసుకోవాలండి. మైదాలోకి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. మంచిగా అంతా కలిసేలా కలుపుకోవాలండి. అట్లా పట్టుకుంటే ముద్దలా రావాలండి పిండి. కొంచెం కొంచెం వాటర్లో వేసుకొని చపాతీ ముద్దలా కలుపుకుందామండి. టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకుందామండి పిండి ఆరిపోకుండా. ఈలోపు మనం పాకానికి అయితే రెడీ చేసుకుందామండి. ఏ కప్పుతో అయితే మనం పిండి తీసుకున్నామో అదే కప్పుతో మనం బెల్లం క్వాంటిటీ అయితే తీసుకుందామండి. పాకం రావసరం లేదండి, మామూలుగా అట్లా జిగురుగా వస్తే చాలండి. ఇలాచీ పౌడర్ అయితే వేసుకోవాలండి కొంచెం. మామూలుగా అట్లా జిగురు జిగురుగా వస్తే చాలండి పాకం. ఈలోపు మనం పిండిని అయితే నాలుగు భాగాల కింద అయితే చేసుకుందామండి. పొడి పిండి వేసుకుంటూ మనం చపాతీ సాఫ్ట్గా చేసుకోవాలండి. వన్ బై వన్ పిండి వేసుకుంటూ చపాతీ వేసుకుంటూ అట్టా ఒక ఒకదాని మీద ఒకటైతే చేసుకోవాలండి. మనం పిండి వేసుకోవాలండి, మళ్ళీ చపాతీ వేసుకోవాలండి, మళ్ళీ పైన కోటింగ్ పిండి వేసుకోవాలండి. మంచిగా సమానంగా కట్ చేసుకోవాలండి. చిన్నగా రోల్ చేసుకోవాలండి. చివర వాటర్ అయితే తడుపుకోవాలండి. వాటర్ అయితే తడుపుకోవాలండి చివర. మంచిగా చిన్నగా దాని మీద అయితే పెట్టాలండి. చిన్నగా రోల్ అయితే చేసుకుందాం మనం. ఒక సైజులోనే కట్ చేసుకోవాలండి మనం కాజాని. అప్పుడే మనకి చూడడానికి బాగుంటాయి, మంచిగా కలర్ వస్తాయండి. ఏలుతోట ఫ్రెష్ చేయాలండి కాజాని, మరీ మరీ అంతగానో ఫ్రెష్ చేయవసరం లేదు. మంచిగా అలా ఫ్రెష్ చేస్తే చాలండి. పూరి కర్రతోటి అన్నీ కాజాలు అయితే మనం అలా చేసుకుందామండి. డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పోసుకుందామండి. ఆయిల్ కాక్ కాక ముందలే వేసుకోవాలండి. అప్పుడు మనకు పొరలు పొరల కింద అయితే వస్తుందండి కాజా. ఆయిల్ కాగే కొద్దీ అయ్యే మనకు అవి పైకి లెగుస్తాయండి. మంచిగా బ్రౌన్ కలర్లో అయితే మనం వేయించుకుందామండి. తర్వాత పాకంలో వేసుకుందామండి. అలా వేసి ఇలా తీసేయాలండి పాకంలో.